సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే రామ నామ వరానన ఓం నమ ఇతి. బ్రహ్మోవాచ నమో.
టంటం లక్ష్మయ్య గారు అతిథులను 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 సత్కరించవలసిందిగా దేవాలయ కమిటీ చైర్మన్ లక్ష్మయ్య గారిని మరియు మరియు సభ్యులు సత్కరించవలసిందిగా కోరుతున్నాం. తర్వాత కాసుల ఆంజనేయ గౌడ్ గారిని దేవాలయ సురేష్ గౌడ్ గారు, అలాగే టంటం రాఘవేంద్ర గారు సభ్యులు కోరుతున్నాం.
సామల వేణు గారు మన వేణుగోపాల స్వామి ఉత్సవ కమిటీ అదేవిధంగా దయానందచారి కూడా దయానందచారి కూడా పంజాబ్ రాఘవేంద్ర శాలువా కప్పి సన్మానించాలని కోరుతున్నాం. అదేవిధంగా సీతారామకృష్ణ గారిని కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ సన్మానంగా కోరుతున్నాం.
అదేవిధంగా కాసుల సత్తయ్య గౌడ్ గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం. లింగాచ్చయ్య గారిని వలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా పుట్ట వెంకటేశ్వర గారు పోలియా దాసరి ముద్దుబిడ్డ టంటం రఘు గారిని స్టేజ్ మీదకి వచ్చి వాళ్ళ యొక్క వారి యొక్క సందేశాన్ని, అదేవిధంగా టంటం రఘుని టంటం రఘుకు పంజాబ్ గోరుకొండి మహేష్ గారిని గోల్ నరేంద్ర రెడ్డి గారు సన్మానించేందుకు నమస్కారం తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమం ఎంతో పెద్ద ఎత్తున ఇక్కడ నిర్వహించినటువంటి సాంస్కృతిక కార్యక్రమాలకు అధ్యక్షత వహించినటువంటి మధుర మధుర డ్యాన్స్ అకాడమీ కానీ, అదేవిధంగా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఉత్సవ కమిటీ అందరూ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఇంకా పెద్ద ఎత్తున చేయాలనుకున్నాం. ఈ ఎలక్షన్ కోడ్ వల్ల కొన్ని అనివార్య కారణాల వల్ల మేము చేయలేకపోయినాం. వచ్చే సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని ఇంకా చాలా పెద్ద పెద్ద ఎత్తున చేస్తామని తెలియజేసుకుంటూ వేణుగోపాల స్వామి గుడి రూపకర్త మరియు బీబీనగర్ ముద్దుబిడ్డ పంజాల రామాంజనేయ గౌడ్ గారు వేణుగోపాల స్వామి గుడి గురించి చాలా చాలా అంటే పెద్ద ఎత్తున కూడా నిధులు సేకరించి తన సొంత డబ్బులు కూడా వెచ్చించి మన గత ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు సరే అందరూ కూడా ఏదో విధంగా చేసి చేసిన వాడు చేసిరు, కానీ ఈసారి మేము మంచిగా చేయడం జరిగింది. ఇంకా పెద్ద ఎత్తున మంచిగా చేస్తామని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పంజాల రామాంజనేయ గౌడ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు ఈ వేణుగోపాల స్వామి జాతర సందర్భంగా ఇప్పుడు ఆనవాయితీ ప్రకారం ఉగాది పండుగ నాడు ఈ జాతర విషయంలో ఊరు అనే కార్యక్రమాన్ని చేపట్టడం గురించి ఆ రోజు ఉగాది పండుగ నాడు చేసడం జరిగింది. దానికి ఊరు గ్రామ పెద్దలందరూ కలిసి దీనికి కమిటీ రద్దయింది కాబట్టి నూతన కమిటీ కావాలంటే ఎలక్షన్ కోడ్ ఉంది, కమిటీ చేయలేదనే పరిస్థితితోటి దీనికి నూతన కమిటీ ఉత్సవ కమిటీ అని పెట్టి వేదిక మీద ఉన్న తమటం లక్ష్మయ్య కానీ, సుంకర లింగారెడ్డి కానీ, అదేవిధంగా దయానందచారి కానీ, లింగ అచ్చయ్య కానీ, కాసు వెంకటేష్ కానీ, ఉప్పలంచి రమేష్ కానీ, పిట్టల కృష్ణ కానీ, పుట్ట వెంకటేష్ కానీ, ఈ కమిటీ సభ్యులు, ఇంకా అదేవిధంగా సామల ప్రభాకర్, బింగాజయ కృష్ణ, ఈ కమిటీ సభ్యులందరూ నిజంగా కూడా పెద్ద అనుభవం అనుభవం ఉన్నోళ్ళ కంటే చాలా ఉత్సాహంగా ఏడు రోజుల కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసినందుకు ఆ కమిటీకి ఎప్పుడు కూడా మనస్ఫూర్తిగా మీకు నమస్కారాలు చేసి చెప్తున్నా. ఎందుకంటే మూడు వందల అరవై ఐదు రోజులు ఒక కుటుంబం రోజు ఒక ఒక కుటుంబం సభ్యులు ఒక రోజు పూజ కార్యక్రమం చేసుకోవాలి చేసుకోవడం మూడు వందల అరవై ఐదు మందిని సెలక్షన్ చేసి మళ్ళా శ్రీరామనవమి వరకు చేయాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. నా కోఆపరేషన్, నా సపోర్ట్ పూర్తిగా ఉంటది. ఎందుకనంటే మనం ఎంతసేపు చేసినా, నువ్వు ఎంత రూపాయలు సంపాదించినవా, నువ్వు ఏం చేసినవయ్యా, ఇది చేసినవయ్యా కాదు. నేను నేను ఒక మంది బీబీనాలు అడగకుండా ఒక వంద మంది నేను ఇరవై ఒక్క లక్ష రూపాయలు నేను జనం దగ్గర వంద మంది సభ్యులని కూడా తయారు చేసి మీకు ఒప్ప చెప్తా. దీన్ని ఇంప్లిమెంట్ చేసే బాధ్యత మీరు అందరూ తీసుకొని ముందుకు వస్తే అవుతుంది. కానీ వేదికల మీద మాట్లాడి మళ్ళా మళ్ళీ మళ్ళీ ఉగాది పండుగ దాకా వచ్చేదాకా ఉండకుండా చూడాలని మిమ్మల్ని చెప్తున్నా. అదేవిధంగా బీబీ నగర్లో మనం ఈ వేణుగో ఇదే అంటే శ్యామ్ సుందరరావు, ఆ రోజు శ్యామ్ సుందరరావు ఎక్కడ ఉంటే రామాన్న నువ్వు మంచి నేను మంచి నిర్ణయం తీసుకున్నావు, కానీ నేను నీ వచ్చిన ఏందన్నా ఏం చేస్తాను, నేనేం చేయాలని అంటే నీ ఇష్టం శ్యామ్ సుందరరావు అంటే ఆయనకి ఇలా చిరస్థాయిగా వేణుగోపాల స్వామికి ఉన్న విగ్రహాలన్నీ కూడా శ్యామ్ సుందరరావు అని ఈ ఫోటోలు ఉన్నాయి చూడు, స్వచ్ఛందంగా విగ్రహాలు ఇప్పించిండు. ఆ విగ్రహాలు ఇప్పించుకుంటూ కూడా ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమం ఆయనే చేపడుతున్నారు. ఎంతమంది పోటీకి వచ్చినా ఎంతమంది చేస్తున్నా ఏ నేనే చేస్తా కానీ వద్దు రామాంజానికి ఎవరికి చెప్పొద్దు అని మాట్లాడిండు ఆయన. బీబీ నగర్ నిజంగా కూడా వేణుగోపాల స్వామి ఆశీస్సులు ఎప్పుడు ఆయనకు ఉండాలి. విజయమానారు కూడా రెండు సార్లు వచ్చిండు, ఎప్పుడు కూడా ఆయనకు ఆశీస్సులు ఉండాలి. గ్రామ పెద్దలందరికీ సహకరి వేణుగోపాల స్వామికి సహకరించిన పెద్దలందరూ పేరు పేరున ఎవరు కూడా మీరు అపయపడొద్దు. అందరం మన ఊరులమే. ఆ దేవుని ఆశీస్సులు మన అందరికీ ఎప్పుడు ఉంటాయి, మీ అందరికీ కూడా ఉంటాయి. మంచి ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మంచి విజయవంతం చేయాలని చెప్తూ సెలవు తీసుకుంటున్నా.
ముఖ్య అతిథులుగా తెలియజేసుకుంటూ మన గ్రామ పెద్ద శ్రీ పంజాల రామాంజనేయులు గౌడ్ గారికి, అదేవిధంగా మా కాంగ్రెస్ పార్టీ టౌన్ ప్రెసిడెంట్ పంజాల పెంటే గౌడ్ గారికి, స్టేజ్ మీద ఉన్న పెద్దలు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా స్నేహితులు కాసుల ఆంజనేయులు గౌడ్ గారికి, నా చిన్ననాటి స్నేహితులు పుట్ట వెంకటేష్ గౌడ్ గారికి, అదేవిధంగా బీబీనగర్ అక్కలకు, చెల్లెళ్లకు, బీబీనగర్ యువత అందరికీ పేరు పేరున శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రతి సంవత్సరం.
ఈ కార్యక్రమాన్ని ఎంతో ఉత్సాహంతో జరుపుకుంటున్నాము. అదేవిధంగా మేము ఈసారి ఫస్ట్ టైం ఈ స్టేజ్ మీద మాట్లాడడం, స్టేజ్ మీద కూర్చోవడం, స్టేజ్ మీద ఎక్కడమే ఐదేళ్లలో ఇదే ఫస్ట్ టైం. మాకు అవకాశం ఇచ్చిన గ్రామ పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నిన్నటి నుండి ప్రోగ్రాంలు చూస్తున్నాం. చాలా చక్కగా పిల్లలు కాదు పిడుగులాగా ఉన్నారు అందరూ. ఎవరెవరికి ఏ టాలెంట్ ఉందనేది ఇలాంటి స్టేజ్ మీద ఎక్కితేనే తెలుస్తుంది. పొట్టా క్రియేషన్స్ వాళ్ళు నటన కాదు జీవించారు. ప్రత్యేకంగా వాళ్ళందరికీ కంగ్రాట్స్ చేసుకుంటూ నిజ జీవితంలో ఈ ప్రపంచంలో ఈ మధ్యలో నిజ జీవితంలో ఏ విధంగా జరుగుతుందో కొన్ని కుటుంబాలలో కళ్ళ కట్టినట్టు ఒక పదిహేను నిమిషాలు స్క్రిప్ట్ చేసిరు. చాలా సంతోషం, చాలా బాగా చేస్తున్నారు. ప్రతి యువత ఎవరు మన బీబీనగర్కే కాకుండా మన రాష్ట్ర లెవెల్లో ప్రతి కళాకారుడు ఎవరికి ఏ ఏ విధంగా వాళ్ళ టాలెంట్ ఉందో తీసుకుపోవాలి. దానికి ముందుండి మేమందరం మేము ఎన్నుకుండి ప్రోత్సహించి ముందుకు తీసుకుపోతామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఈ ఉత్సవాలని నాలుగైదు రోజుల నుండి సోదరులు పొట్ట వెంకటేష్, గోర్కంటి మహేష్ వాళ్ళ భుజస్కంధాల మీద వేసుకుంటూ రఘు గారు ముందుకు తీసుకుంటూ ప్రతి విషయంలో ప్రతి అందరినీ సలహాలు తీసుకుంటూ ఎక్కడ ఏ లోటు లేకుండా ప్రతి ఒక్కరిని సంప్రదించుకుంటూ ఎక్కడ ఏం చేయాలి, ఏ ప్రా ఏ ప్రోగ్రామ్ చేయాలి అని చెప్పి చేసుకుంటూ పెద్ద రామాంజనేయులు గౌడ్ గారు చెప్పినట్టు ప్రతి ఒక్కరికి గుడి నిర్మాణంలో ఎవరైతే డబ్బులు ఇచ్చిరో, దాతలు ఎవరు ఉన్నారో ప్రతి ఒక్కరికి ఇన్విటేషన్ ఇచ్చి వాళ్ళందరికీ పేరు పేరున చెప్పి వాళ్ళందరి మర్యాద మర్యాదపూర్వకంగా మన ఆలయానికి ఆహ్వానించి వాళ్ళందరినీ సన్మానించి మంచి కార్యక్రమం చేసిర్రు. ఈ ఈ కల్చర్ అనేది ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఉండాలి. మతాలకు, కులాలకు, పార్టీలకు అతీతంగా జరుపుకునే ప్రోగ్రాంలు ఇవన్నీ మన పెద్దలు పెట్టిన ఇవన్నీ ఈ భేదాలు లేకుండా జరగాలని పెట్టిన ఇవన్నీ పండుగలు, మన సాంప్రదాయాలు ఇవన్నీ ప్రతి ఏడు ఇదే విధంగా జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు పెంటయ్య గౌడ్ గారికి ధన్యవాదాలు చెప్పి ముగిస్తున్నాను.
అందరికీ ప్రత్యేకంగా మన ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ ప్రోగ్రామ్ని ఎప్పుడు అందరూ పార్టీలకు అతీతంగా గ్రామానికి సంబంధించిన ఎలాంటి గుళ్ళ కార్యక్రమాలైనా పెద్దలందరూ ఒక్క స్టేజ్ మీదుగా కూర్చొని ఎవరికి ఎలాంటి తారతమ్యాలు లేకుండా గ్రామ డెవలప్మెంట్ కానీ, ఈ గుళ్ళ ప్రోగ్రాం కానీ, గ్రామానికి సంబంధించిన ఎలాంటి కార్యక్రమాలకు కానీ అందరూ కలిసికట్టుగా పనిచేయాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వేణుగోపాల స్వామిని ఈ గ్రామ ప్రజలందరినీ చల్లగా చూడాలని నా మనస్సాక్షిగా నేను ఆ భగవంతుని కోరుకుంటున్నాను. యువత కూడా ఎలాంటి తప్పుదారులకు పోకుండా మీ తల్లిదండ్రులు మిమ్మల్ని మీ భవిష్యత్తు చూడాలని మిమ్మల్ని ఎన్నో కలలు కానీ మీ పిల్లల్ని మిమ్మల్ని మీ గురించి కాయ కష్టం చేసి ఎంతో కష్టపడి మీ పిల్లల్ని మిమ్మల్ని చదివిపిస్తున్నారు. మీ తల్లిదండ్రులకు మీ మీద ఎంతో గౌరవం ఉంది, ఎన్నో ఆశలు ఉన్నాయి. మీరు పెడుదారిన పట్టకుండా దయచేసి మీ తల్లిదండ్రులకు గౌరవం ఇచ్చి మీరు మంచిగా చదువుకొని మీరు మంచిగా డెవలప్ కావాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పుదారులకు పోకండి దయచేసి. ఈ అవకాశం ఇచ్చిన ఉత్సవ కమిటీకి కంగ్రాచులేషన్స్.
ఇప్పుడు మన ఉత్సవ కమిటీ చైర్మన్.
ఈరోజు వేణుగోపాల స్వామి బ్రహ్మోత్సవాలకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన పంజాల రామాంజనేయులు, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు, ఇప్పుడు ప్రస్తుతం ఎంపీటీసీ, అదేవిధంగా ఎంపీటీసీ నరేందర్ రెడ్డికి, మన పట్టణ అధ్యక్షుడు పెంటయ్య గారికి, కాంగ్రెస్ జిల్లా నాయకులు కాసుల ఆంజనేయ గారికి, అదేవిధంగా ఈరోజు మమ్మల్ని గుడి ఉత్సవ కమిటీ ఏర్పాటు చేసినటువంటి కమిటీ మెంబర్లందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు ఇప్పుడు నాకంటే ముందే రామాంజనేయులు అన్నీ చెప్పారు. వాస్తవాది గుడి గురించి, గుడి డెవలప్మెంట్ గురించి సహాయ కష్టాలతోని ఆయన శ్రీ వేణుగోపాల గుడి రూపుదిద్దినటువంటి మహనీయుడు పందాల రామాంజనేయులు గౌడ్ గారు. ఆయన ప్రతి ఒక్కరి లక్షల లక్షల రూపాయలు పేరు చెప్తే, రామాంజనేయులు పేరు చెప్తే వాస్తవంగా అందరం ఇచ్చినాం. అది అతి తొందరలోనే ఆ స్వామి కృపతోని ఆ గుడి కూడా తొందరగా అయింది. మన పెంటయ్య నన్ను రెండు మూడు నెలల సంది మీరు ఉండాలి ఉండాలన్నారు. సరే చూసి ఆలోచించి ఆలోచించి సరే నేను ఉంటా, స్వామి సేవ చేసుకుంటందుకు ఆ భాగ్యం నాకు దొరికితే అదే సంతోషం అని కోరటం జరిగింది. అదేవిధంగా ఈ ఏడు రోజులలో వాస్తవానికి మాకేం తెలియదు, తెలియకుండా కానీ మా వెనుక నుండి నడిపించినటువంటి పెద్దలు రామాంజనేయులు, నరేందర్ రెడ్డి, అదేవిధంగా మన పెంటయ్య, పందాల వెంకటేశ, ముఖ్యమైన నాయకులు మా కమిటీ ఉత్సవ కమిటీ నెంబర్లు కాసుల ఆంజనేయులు, మన మన పొట్ట పొట్ట వెంకటేశ, తర్వాత అదే విధంగా చారి, దయానంద చారి, రమేష్, మన కాసుల వెంకటేష్, మిగతా సభ్యులందరూ కూడా వాళ్ళ సహకారంతో వాస్తవంగా ముందుకు జరగడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు రామాంజనేయులు ఇప్పుడే చెప్తున్నాడు, ఇదే కాకుండా శాశ్వత చందా మూడు వందల అరవై మందికి మనిషికి ఇరవై ఒక్క వెయ్యి రూపాయలైనా కానీ ఎన్నో డబ్బులు అయితే ఆ డబ్బులు తీసి బ్యాంకులు వేసి ఆ బ్యాంకుల మిత్తితోనే మన బ్రహ్మాండమైన జాతర జరిపించుకోవచ్చు. ఎవరిని అడిగే అవకాశం లేదు, అడిగి ఇప్పుడు కూడా ఎవరిని అడగలేదు. ఇప్పటికైనా రామాంజనేయులు సహకారంతో, తర్వాత ఇంకా ఇద్దరు ముగ్గురు సహకారంతో ఈ ప్రోగ్రాం ఈ ప్రోగ్రాం చేయటం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా ఎనవేలలో ముందు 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 కార్యక్రమాలు ఉన్నాయి.
అదేవిధంగా వచ్చే సంవత్సరం కూడా ఇంతకంటే బాగా చేయాలని కోరుకుంటున్నాము. ఈ మా కమిటీ సభ్యులకు, మన గ్రామ పెద్దలకు, బీబీ నగర్ ప్రజలకు, మా అక్క చెల్లెళ్లకు, అన్న తమ్ములకు, యూత్కు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చిన మన పెంటయ్య గౌడ్కి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
మన కొరియోగ్రాఫర్ దామా సతీష్ గారిని మన అన్నగారు సన్మానం చేయాల్సి మనం చేస్తున్నారు. కొంచెం మర్చిపోవడం జరిగింది. దామా సతీష్ గారు.